ఆత్మీయ మెలకువ. నిద్రపోతున్న ఆత్మీయతలో ఏమో ఒకసారి రేత్రి దేవుడు నీతో మాట్లాడతాడు, స్వరం వినపడి స్వరంతో వినిపింప చేస్తాడు. మాట్లాడినప్పుడు నువ్వు మెలకువగా ఉండి ఆయన మాట వింటే ఎంత మేలు. భక్తులైనటువంటి అలాగే కదా. యోసేపు యోసేపు అన్నాడు దూత వచ్చి, మరియను నువ్వు విడిచిపెట్టొద్దు, దేవుని వల్ల కృప పొందినదై, దేవుని వల్ల కృప పొందినదై మరి ఆ మరియ గొప్ప మరి అతనిలో నుండి ఒక రక్షకుడు రాబోతున్నాడు.
శిష్యులు కూడా నిద్రపోతుంటారు. ఒక గడియైనా మేల్కొని ప్రార్థన.
ఆ, శిష్యులు నిద్రపోతూ ఉంటే యేసు ప్రభువారు గద్దించారు, మీరు శోధనలో ప్రవేశించి మెలకు కలిగి ఒక గడియైనా మీరు ప్రార్థించలేరా?